అందగా నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవే అని తలచి నా హృదయం నీ కొరకై పదిలపరచితి. నా ఇంటి దీపం నీవే అని తలచి నా హృదయం నీ కొరకై పదిలపరచితి. ఆరిపోయిన నా వెలుగు దీపము, ఆరిపోయిన నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఆపదలో నన్ను వెన్నంటి ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివి. ఆపదలో నన్ను వెన్నంటి ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకొంటివి. నన్ను విడచిన లోకమంతయో నన్ను విడచిన నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కల్వరిలో యాగమైతివా. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కల్వరిలో యాగమైతివా. నీదు యాగమే నా మోక్ష మార్గము, నీదు యాగమే నా మోక్ష మార్గము, నీ అందే నిత్య జీవము.
అది తీస్తుండ్రా, ఫోటో తీస్తురా? లైవ్ పెట్టండి.
వీడియో తీసి భద్రపరచుకోరి.
Very good. May God bless you. God bless you. దేవుడు నీకు తోడై ఉండును గాక.
సుజాత ఏది? వచ్చినా ఉన్నావా? అవపడతలేదు సుజాత మళ్ళా. వచ్చింది మాట్లాడలే, అవపడలే నాకు.
ఏం మాడతామా జరుగు.
ఇద్దరు ఫోటో తీయండి.
అరే బెలూన్స్ కాదు ఇప్పుడు.
ఇటు ఇటు తిండి.
డ్రెస్ అయిపోయింది.
కుక్కరోళ్ళుగా.
ఇవాళ నోరు తెలుస్తలేదు అనుకో.
అయ్యో, నిన్న మొన్న నువ్వు.
ఇద్దరు ఒక్క చేతితో కలిసి పెట్టండి, అప్పుడు ఫోటో తీసుకోండి. రైట్, ఒక్క చేతితో పెట్టి. God bless you.
చిట్టి.
అరే నెట్టలే డాడీ, చెయ్యి పెట్టినా సపోర్ట్ కి.
Very good.
Bible Very good.
Very good. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి.
Good, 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 good.
Right, చివరి ప్రార్థన చేద్దాం. చివరి ప్రార్థన చేద్దాం.